Nizamabad జిల్లా సిరికొండ మండల కేంద్రానికి 7 కిలోమీటర్ల దూరంలో దట్టమైన అడవి ప్రాంతంలో శ్రీలోంక రామలింగేశ్వర స్వామి దేవాలయం అనేది వెలిసింది. ఇది అత్యంత దట్టమైన అడవి ప్రాంతంలో రెండు లోయల మధ్య ఉంది. సిరికొండ మండల కేంద్రం నుండి లొంకలోకి వెళ్ళేటప్పుడు పర్యాటకులకు దట్టమైన అరణ్యాలు మరియు పూల మొక్కలు చూపరులను కనువిందు చేస్తాయి. అక్కడికి చేరుకోగానే ఒక విభిన్నమైన ప్రశాంత వాతావరణంలో కోతులు మరియు నెమలులు మనకు స్వాగతం పలుకుతాయి. శ్రీరాముడు లంకకు వెళ్తున్న మార్గమధ్యంలో ఇక్కడ ఇసుకతో లింగాన్ని ఏర్పరిచి శివరాత్రి పండుగను జరుపుకున్నాడని మరియు అత్యంత భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించి లంకకు వెళ్ళాడని పురాణాలు చెబుతున్నాయి. ప్రతి ఏడాది శివరాత్రి రోజున భక్తులు ఇక్కడికి విచ్చేసి తమ మొక్కులను తీర్చుకొని కోరికలు నెరవేర్చాలని భగవంతుని వేడుకుంటారు. ప్రతి ఏటా ఆలయ కమిటీ శివరాత్రి రోజున ఉత్సవాలు నిర్వహించి 3 రోజులు జాతర మహోత్సవాన్ని ఘనంగా నిర్వహిస్తారు. ఈ జాతరకు జిల్లా నలుమూలల నుండి కొన్ని వేల సంఖ్యలో భక్తులు వస్తారు.
కుంకుమద్రవ్యాన్ని సమర్పయామి, పరిమళద్రవ్యాన్ని సమర్పయామి, పుష్పైః పూజయామి. నానా.
ఫస్ట్ తీసుకొని పెట్టుకోవాలా? ఏం కాదమ్మా, ఏం కాదు.
లొంకలోని రామలింగేశ్వర స్వామి ఆలయంలో మరి ఆ రామలింగేశ్వర స్వామి యొక్క దర్శనం చేసుకుని, మరి అదేవిధంగా పార్వతీ పరమేశ్వరుల యొక్క కళ్యాణంలో పాల్గొనడం జరిగింది. ఇది నాకు చాలా ఆనందదాయకం. ఎందుకంటే నేను ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత మొట్టమొదటిసారి ఈ శివరాత్రి పండుగలో మరి లొంకలో ఇక్కడ శివుని యొక్క దర్శనం చేసుకోవడం అనేది చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ చాలా పండుగ వాతావరణం ఉంది. ఈ సందర్భంగా నిజామాబాద్ రూరల్ ప్రజలకు, అదేవిధంగా నిజామాబాద్ జిల్లా ప్రజలకు, యావత్ తెలంగాణ ప్రజలకు నేను మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఆ శంకరు యొక్క దయతోని అందరూ కూడా తెలంగాణ వ్యాప్తంగా మరి పాడి పంటలతోని బాగా వర్షాలు పడి మరి అందరూ కూడా సుఖశాంతులతోని ఆయుష్ ఆరోగ్యాలతోని ఉండాలని ఆ శంకరుడు అందరినీ ప్రజలను దీవించాలని చెప్పి కోరుకున్నాం. అదేవిధంగా ఇవాళ ఇంటర్నేషనల్ మహిళా దినోత్సవం కూడా మరి అందరు మహిళా సోదరీమణులు అందరూ కూడా మరి తెలంగాణలో ఉన్నటువంటి అక్కాచెల్లెళ్ళందరికీ, అమ్మలకు అందరు కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి వారు అన్ని రంగాలలో మహిళలు రాణిస్తున్నారు కాబట్టి మరి మహిళలకు ఇంకా ఈ ప్రభుత్వ తరపున మరి అత్యధికంగా వాళ్ళు ఉన్నత స్థాయిలో అంటే ఉమెన్ ఎంపవర్మెంట్ అన్నది ఈ ప్రభుత్వంలో బాగా జరుగుతూ ఉంది. ఈ 6 గ్యారంటీలు అయితేనేంది, మరి కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి సంక్షేమ పథకాలు కానీ డెవలప్మెంట్ కానీ ఎక్కువ మహిళల పట్లనే ఎక్కువ, మహిళలకే ఎక్కువ ప్రోత్సాహకరంగా ఉన్నాయి కాబట్టి మహిళా పక్షపాతిగా కాంగ్రెస్ పార్టీ వ్యవహరిస్తుంది కాబట్టి వాళ్ళందరూ కూడా శుభాకాంక్షలు మరి నమస్కారాలు. జై ఓం నమః శివాయ.